పియ్యగానే ఈరోజు శివగంగా గణేష్ మండపం దగ్గరికి రావడం గొప్పగా నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి కార్యక్రమాలన్నింటినీ కవర్ చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ
వెంకటయ్య
పియ్యగానే ఈరోజు శివగంగా గణేష్ మండపం దగ్గరికి రావడం గొప్పగా నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి కార్యక్రమాలన్నింటినీ కవర్ చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ పెబ్బేటి భాగ్యమ్మ నారాయణ గారికి, పెబ్బేటి బాలస్వామి సుభద్రమ్మ గారికి, పెబ్బేటి సునీత రఘురామ్ గారికి, పెబ్బేటి వల్లమ్మ శివుడు గారికి, పెబ్బేటి పల్లవి శేఖర్ గారికి, పెబ్బేటి పద్మ వెంకటేష్ గారికి, పెబ్బేటి పుష్ప, పెబ్బేటి మంగమ్మ బిచ్చన్న గారికి, పెబ్బేటి మంగమ్మ ఎల్లయ్య గారికి, పెబ్బేటి గాయత్రి రాజు గారికి, పెబ్బేటి నీలమ్మ మరియు వారి కుటుంబ సభ్యులకు, పెద్దూరి నాగజ్యోతి హనుమంతు గారికి, నక్క లచ్చమ్మ మరియు వారి కుటుంబ సభ్యులకు, నక్క ఇంద్రమ్మ శివుడు గారికి, నక్క వెంకటమ్మ స్వాములు గారికి, నక్క లక్ష్మీ దేవమ్మ వల్లయ్య గారికి, నక్క ఉషారాణి రాజు గారికి, నక్క తిరుపతి సుజాత, నక్క సంధ్యా బాలకృష్ణ గారికి, నక్క మంగమ్మ శ్రీనివాసులు గారికి, పుట్ట జ్యోతి వెంకటేష్ గారికి, పుట్ట పార్వతమ్మ శివుడు గారికి, పుట్ట సునీత రమేష్ గారికి, పుట్ట పద్మమ్మ భాస్కర్ గారికి, పుట్ట సుజాత సాంబ జలకం లక్ష్మీ నరసింహ గారికి, ఉరి లక్ష్మీ శివకృష్ణ గారికి తెలియజేస్తున్నాం. శివగంగా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇడ్లీల కుక్క లక్ష్మి మరియు వారి కుటుంబ సభ్యులకు, కంచి వెంకటమ్మ గోగారు గారికి, గురెల్లి బియ్యమ్మ శ్రీను గారికి, గాజుల నారాయణమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు.
గత 20 సంవత్సరాల నుండి వినాయక పండుగను విజయవంతం చేయడం చాలా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమం అనేటువంటిది సమాజం ఆనందంగా ఉండాలని, ఎలాంటి చెడు కార్యక్రమాలు జరగకుండా సమాజం కొల్లాపూరు నియోజకవర్గంలోని ప్రతి మనిషి కూడా ఆనందంగా ఉండాలని చెప్పని వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగను ఇంత విజయవంతంగా చేస్తున్నందుకు ఆ టీం మొత్తాన్ని కూడా మనస్ఫూర్తిగా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ తరఫున మీకు శుభ అభినందనలు. ఇలాంటి కార్యక్రమం చేపట్టడం అనేటువంటి చాలా కష్టంతో ఉన్నటువంటి అంశము. అయినా అలాంటి కష్టాన్ని ఇష్టంతో పనిచేస్తున్నటువంటి యూత్కి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడికి పిలిపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు మా జర్నలిస్టుల తరఫున మీకు తప్పకుండా ప్రోత్సాహం ఉంటుంది. మీరు ఎక్కడ కూడా నిరుత్సాహపరచకుండా మేము కూడా మిమ్మల్ని ఉత్సాహపరుస్తామని చెప్పి తెలియజేస్తూ, మేము మా దగ్గరకు వచ్చి మీరు తప్పకుండా మీరు ఈ పండుగను విజయవంతం చేస్తున్నందుకు మీరు తప్పకుండా తిలకించిపోవాలని చెప్పి పిలిచినందుకు మరొకసారి కూడా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది సమాజంలో ఒక స్ఫూర్తి. పాలమూరు జిల్లాలో నిజంగా కొల్లాపూర్లో ఇంత యువకులు జనరల్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి యూత్ అనేటువంటిది సోషల్ మీడియా తద్వారా సమాజం ఎటో వెళ్తున్నటువంటి సమయంలో సందర్భంలో మీరు ఈ ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో మీరు వెళ్ళిపోవడం అనేటువంటిది నిజంగా చాలా ఆనందం, అభినందనీయం. అలాగే ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది కనుక ఇంకొక 20-30 సంవత్సరాలు కూడా కంటిన్యూగా మీతో పాటు మీ జనరేషన్ వచ్చేటువంటి జనరేషన్ కూడా మీరు తప్పకుండా స్ఫూర్తిగా ఉండాలని చెప్పి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ తాలూకా అధ్యక్షుడు మన రాజు, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ సురేష్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి టీము పుల్లయ్య కానీ నరసింహ కానీ మిగతాటువంటి మొత్తం టీం నాతో పాటు వచ్చినటువంటి జాతీయ నేత బాలస్వామి గారు, అదేవిధంగా తిరుపతయ్య, రవికాంత్, వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా నేను అనుకుంటున్న కొల్లాపూర్లో మొదటిది అనుకుంటా, ఇది ఇంత అద్భుతంగా చేసాం అనేటువంటి మొదటిదే. అంటే వీధి వీధిలో కూడా వినాయక చవితి అంటే నిర్వహిస్తున్నారు. కానీ ఇది పెద్దదని అనుకుంటున్నా, చాలా బాగుంది నిజంగానే. ఆ భగవంతుని ఇక్కడికి ఎంటర్ అయినప్పుడే నిజంగా నేను కూడా అన్ని మర్చిపోవడం జరిగింది. నిరంతరం వార్తలు రాసేటువంటి టెన్షన్లో ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడికి రావడం అన్నట్టు అన్ని మర్చిపోయి నిజంగానే భగవంతుని సన్నిధిలో ఉంటే ఇంత పీస్ఫుల్గా ఉంటుందని చెప్పని అనుకున్నా నేను. చాలా మంచి వాతావరణం ఉన్నది. నేను పుట్టపర్తిలో వెళ్ళినప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి దాన్ని ఇక్కడ కొల్లాపూరు మీ యూత్ అసోసియేషన్ పెట్టడం అంటే చాలా గర్వపడుతున్నాను. Very very happy. Thank you. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తూ.